అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారికి మొత్తానికి మరో ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి దెబ్బ మీద దెబ్బ తలుగుతున్నది ఓ వైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కేసీఆర్ గారాల పట్టి గారాల బిడ్డ ఆల్రెడీ తిహార్ జైల్లో రెండు నెలల నుండి మగ్గుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో అట్లనే లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కుంభకోణం కేసులో కేసీఆర్ కూడా జైలుకు పోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి జూన్ ఇరవై తారీఖు తర్వాత డెడ్ లైన్ కనబడుతున్నటువంటి పరిస్థితి కేసీఆర్ జైలుకు పోవడానికి అంత రంగం సిద్ధమైందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి ఎందుకంటే ఎవరైతే టాస్క్ ఫోర్స్ సంబంధించినటువంటి డిసిపి రాధా కిషన్ రావు ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో తనకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ లో కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి కేసీఆర్ ఆదేశాలతోటే ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ తరలించమని చెప్పిండు ఐదు వందల కోట్ల రూపాయల ఎక్విప్మెంట్స్ తెచ్చిచ్చిండు ముప్పై మూడు జిల్లాలలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఫోన్ పెట్టినము కి రోజుకి ఎస్పీ అనేటటువంటి ఆ ఏసీపీ ఆయన దాదాపు ఆయన మూడు వందల మంది ఫోన్లు ట్యాపింగ్ చేయించట వాళ్ళకి దాదాపు ముప్పై నుండి నలభై రెండు మంది టీం ఫోన్ టాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సిబ్బంది ఉండేవాళ్ళట వాళ్ళందరితో కలిసి ఫోన్ ట్యాపింగ్ చేయించి కేసీఆర్ కు ఎప్పటికప్పుడు డేటా కూడా పంపించేటటువంటి ప్రయత్నం చేసేదట అట్లనే వీ ట్రాన్స్ఫర్ చేసేటటువంటి ప్రయత్నం చేసేది లింకులు పంపించేటటువంటి ప్రయత్నం చేసేది కొన్ని వాట్సాప్ కి సంబంధించిన చాటింగ్ ని కూడా స్వీకరించేది మెసేజ్ లకు సంబంధించినటువంటి ఆంశాన్ని పర్సనల్ మెసేజ్ ని కూడా స్వీకరించే ప్రయత్నం చేసేది ఇవన్నీ కూడా కేసీఆర్ దృష్టికి మేము తీసుకెళ్లామంటూ కూడా చర్చ వినబడుతున్నది తర్వాత ప్రణీత్ రావు కి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ లో కూడా కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఈ సిఐ ప్రణీత్ రావు ఎవరైతున్నారో ఎస్ఐబి సంబంధించినటువంటి స్పెషల్ టాస్క్ ఫోర్స్ లో పనిచేసేటటువంటి వ్యక్తినే ఈయన ఆల్రెడీ అనేక వివాదాల్లో చిక్కుకున్నటువంటి సిచ్యువేషన్ చూసినాం ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి స్టేట్మెంట్ కూడా రోజుకి మేము రెండు వందల మందికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసేది మేము సుమారు పన్నెండు వందల మంది ఫోన్ ట్యాపింగ్ చేస్తాము దాంట్లో సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు కేసీఆర్ ను ప్రశ్నించేటటువంటి వ్యక్తులు ఉన్నారు అట్లనే ఎవరైతే కేసీఆర్ పైన యుద్ధం ప్రకటించినో కీలకమైనటువంటి ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా ఉన్నారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశామంటూ కూడా ప్రణీత్ రావు క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఓవైపు మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో కూడా కేసీఆర్ అడ్డంగా దొరికిపోయినటువంటి పరిస్థితి లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ పాత్ర ఉంది అనేటటువంటి కోణం కూడా తెరపైకి వస్తున్నది కాళేశ్వరం ప్రాజెక్టు పైన కూడా కేసీఆర్ అనేకమైన అవినీతికి పాల్పడ్డాడు దాదాపు లక్ష కోట్ల రూపాయలు అప్పనంగా కల్వకుంట్ల కుటుంబం భూముల పేర్ల మీద అనేకమైనటువంటి అంశాలపైన దోచుకున్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కేసీఆర్ ఇరవై తారీఖు తర్వాత అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా జైలుకు పోవడానికి సర్వం సిద్ధం ఉందనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది ఏం జరగవచ్చో నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ సీనియర్ జర్నలిస్ట్ కట కార్తీక లైవ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి కార్తీకన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం కార్తీక ఏం జరుగుతా ఉంది కేసీఆర్ కి సంబంధించిన విషయంలో ఏ టైం టైంలో అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు ఊహించినటువంటి విధంగా కండ్లు బయర్లు అర్థమయ్యేటటువంటి అరెస్ట్ కూడా ఉండే అవకాశం ఉందనే చర్చ వినబడుతుంది కేంద్ర బలగాలు అరెస్ట్ చేయవచ్చా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసులు రంగంలోకి దిగేటటువంటి అవకాశం ఉండదు అసలు ఏం జరుగుతుంది కేసీఆర్ కి సంబంధించిన విషయంలో ఎస్ వాస్తవానికి కేసీఆర్ తన అధికారులను కోల్పోయిన తర్వాత చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాడు కేసీఆర్ తన ముద్దుల కూతురు కవిత ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన విషయం తిహార్ జైల్లో గడుపుతున్న విషయం మన తెలుసు ఆ బాధ కాక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎంపీ పార్టీ చేజారిపోతున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు రాబోయేటువంటి మొన్న ఎదుర్కొనేటువంటి పార్లమెంట్ ఎలక్షన్ జూన్ పూర్తితో రిజల్ట్ రాబోతుంది ఒకటి లేదా జీరో అంటే ఆ ఆ పార్టీకి ఈసారి పార్లమెంట్లో అసలు స్థానం ఉంటుందా ఉండదా అనేటువంటి పరిస్థితిలో పిఆర్ఎస్ పార్టీ పడిపోయింది ఒక్కసారి పది సంవత్సరాలు అధికారం ఉన్న తర్వాత అధికారం నుంచి ఒక్క కోల్పోయిన తర్వాత ఇన్నాళ్ళు బాగా బతికిన జీవితం ఒక్కసారిగా కొలాప్స్ అయిన పరిస్థితి ఇంకోవైపు కేసీఆర్కి కమ్ముకొస్తున్న కేసులు ఒకటి కాదు రెండు కాదు అనేకమైన కేసులను మీరే చెప్పే ప్రయత్నం చేశారు ఒకటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కేసుతో మొదలు పెడితే విద్యుత్ స్కామ్తో మొదలు పెడితే ఇయాల ఫోన్ ట్యాపింగ్ కేసు మోయినాబాద్ ఫామ్ హౌస్ వచ్చు అది కాక ఢిల్లీ స్కాములో స్కామ్లో కేసీఆర్ కూడా తెలిసే జరిగింది కేసీఆర్ పాత్ర కూడా ఉంది కేసీఆర్ తెలిసే కవిత ఈ నేరానికి పాల్పడింది కవితకి డబ్బులు ఇచ్చింది కవితకి అన్ని గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పర్మిషన్స్ ఇప్పించింది మొత్తం కేసీఆర్ఏ ఈ ఢిల్లీ రిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూడా పాత్ర ఉంటుంది అనేటువంటి ఆరోపణలు అదే నిన్నటికి నిన్న బండి సాజా చేసినటువంటి కామెంట్ కూడా మీరు చూసే ఉంటారు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేయండి ఆ పార్టీ ఫోన్ ట్యాపింగ్ చేసి వ్యవహారాలు నడిపింది అక్రమంగా అనేక ఎలక్షన్స్ను చేసింది అనేటువంటిది ఇంకోటి ఏంటంటే ఇంకో కేసులు కూడా పుంజుకొస్తూ ఉన్నాయి తర్వాత రేపు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ పార్టీ నాయకులు ఎవరైతే బీజేపీ అంటే ఎవరైతే బీఆర్ఎస్ చేతిలో ఓడిపోయారో వాళ్ళందరూ కూడా కేసులు వేయబోతూ ఉన్నారో మనకు అంత సమాచారం కేవలం ఫోన్ ట్యాపింగ్ ఆధారంగా అధికార దుర్వినియోగాన్ని పాల్పడి ఇక్కడ బీఆర్ఎస్ గెలిచిందే కానీ బీఆర్ఎస్ నిజాయితీగా గెలవలేదు ప్రజల ఓటుతో గెలవలేదు కేవలం అధికార దుర్వినియోగానికి పాల్పడి గెలిచింది కాబట్టి బీఆర్ఎస్ను అనర్హులుగా ప్రకటించింది ఎవరైతే గెలిచారో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని వాళ్ళని అనర్హులుగా కల్పించండి అని చెప్పేసి పిటిషన్ వేయబోతున్నట్టు సమాచారం ఈసారి ఈ పిటిషన్ పడతాయో తెలియదు కానీ ఇప్పటికే దాదాపు బీఆర్ఎస్ స్పందించిన ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఏదో కాంగ్రెస్లోకో లేదా బీజేపీలోకో పోవటానికి సిద్ధమై కూర్చున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం అంటే బీఆర్ఎస్కి ఒకవైపు ఇబ్బందులు ఇంకోవైపు కేసీఆర్కి పర్సనల్గా కేసులు ఇది నిజానికి కేసీఆర్కి రాజకీయంగా ఊహించని పరిస్థితిని కేసీఆర్ ఎదుర్కొంటున్నారు అని చెప్పక తప్పదు ఆయన అరెస్ట్ ఎప్పుడవుతారు అనడానికి ముహూర్తం అంటే వాస్తవానికి ఏంటంటే జూన్ పోర్ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోలీసులంతా ఇప్పటివరకు ఎన్నికల విధుల్లో ఉన్న పోలీసులంతా కూడా క్లియర్ గట్గా కేసీఆర్ మీద అనేక విషయాల్లో ఎంక్వైరీలు స్పీడప్ చేసే అవకాశం ఉంది ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ మీద స్పెషల్ టీం పనిచేస్తూ ఉంది కేసీఆర్ మీద కీలకమైన ఆధారాలు కూడా దొరికాయి రాధాకృష్ణరావు తనంతట తన సాక్ష్యం చెప్పారు తర్వాత ఎవరైతే చీఫ్ ఉన్నారో ప్రభాకర్ రావు ఇంకా రావాల్సింది ఆయన కూడా రాబోయే రోజుల్లో ఈ జూన్లో వస్తారు జూన్ మొదటి వారంలో వస్తారని అందున సమాచారం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు క్యాన్సర్కి ఆయన అని ఆయనకు ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు ఆయన కూడా రాక తప్పని పరిస్థితి సో వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పటికీ సరే ప్రభాకర్ రావు స్టేట్మెంట్తో సంబంధం లేకుండానే రాధాకృష్ణరావు ఇచ్చిన వాంగ్ ఆధారంగా రిమాండ్ రిపోర్ట్ ఇచ్చిన సాక్ష్యం ఆధారంగా కేసీఆర్ని నోటీసులు వెళ్ళొచ్చు ఆ తర్వాత అరెస్టు జరగవచ్చు అనేవి జరుగుతూ ఉంది ఇంకో విషయం కూడా ట్యాంక్ బండ్ దగ్గర కూడా మేము అక్కడ ఉన్నటువంటి నాలాలో హార్డ్ డిస్క్ లు విసిరేస్తామంటూ కూడా ప్రణీత్ రావు కీలకమైన స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు పన్నెండు వందల మంది ఫోన్ ట్యాపింగ్ చేసినాము దాంట్లో మహిళలు దాదాపు ఐదు వందల అరవై రెండు మంది మహిళల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తాం అంశాన్ని క్లియర్ కట్ గా తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అంటే గతంలో రాధాకృష్ణ రావు బిఆర్ఎస్ సుప్రీం అన్నాడు ఇప్పుడు క్లియర్ గా కేసీఆర్ అని అంటా ఉన్నాడు అంటే కేసీఆర్ నిజంగానే ఫోన్ ట్యాపింగో కీలకపాత్ర ఉండొచ్చా ఎందుకంటే కేసీఆర్ ప్రెస్ మీట్లో చెప్పిండు అవసరం అండి అది భద్రతకు సంబంధించిన విషయం నేను ముఖ్యమంత్రిని దానికి ఒక సపరేట్ టీం ఉంటుంది ఒక వ్యవహారం ఉంటుంది అనేటువంటి మాట కూడా మాట్లాడిండు అంటే ఎట్లా దొరికిపోయినా నా కేసీఆర్ ఇప్పుడు ఒక విషయం ఎవరికి తెలియంది కాదు రాజకీయాలు తెలిసిన ప్రతి వాడికి రాజకీయాలు తెలియని ప్రతి వాళ్ళకు కూడా తెలిసే విషయం ఏంటంటే సహజంగా గవర్నమెంట్లో ఏ విషయమైనా ఎవరి డెసిషన్ మేకర్ అంటే సీఎం అంతమంగా సీఎంగా తెలవకుండా రా రాష్ట్రంలో ఏ శాఖ కూడా ఏ పని చేసే అవకాశం ఉండదు అందులో ప్రత్యేకించి కేసీఆర్ పరిపాలనలో కేవలం కుటుంబ పర్మిషన్ లేకుండా అంటే కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవిత పర్మిషన్ లేకుండా ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే ఏ అధికారి ఏ రికమెండేషన్ తీసుకోవడానికి అవకాశమే లేదు మరి అలాంటిది కేసీఆర్ పరిపాలనలో కేసీఆర్ తెలియకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే ఎవరైనా నమ్ముతారో చెప్పండి కేసీఆర్ చేశారు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పరికరానికి బడ్జెట్ ఇచ్చారు ఎవరు సీఎంగా ఉండే కేసీఆర్ కాదా అయ్యి ఇజ్రాయల్ నుంచి కొన్ని వందల కోటి రూపాయలతో తెప్పించారని అంటున్నారు ఆ వందల కోటి రూపాయలకి అవకాశం ఇచ్చే డబ్బులు శాంక్షన్ చేసేది ఎవరు బీఆర్ఎస్ చీఫ్గా ముఖ్యమంత్రిగా తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ఏ కదా సరే అది పక్కన పెట్టండి మోహిరా పామ్హ్ పామ్హౌజ్లో ప్రత్యేకించి సీసీ కెమెరాలని స్పెషల్ సీసీ కెమెరాని ఢిల్లీ నుంచి తెప్పించారు అది ఆడియో రికార్డు కూడా చేసే సీసీ కెమెరాలు ఆ పామ్ హౌజ్ డ్రామా హైడ్రామా ఏదైతే ఉందో దాంట్లో వాడుపడ్డ సీసీ కెమెరాల కాస్టు దానికి డబ్బులు ఎవరిచ్చారు ఎవరు పర్మిషన్ తో అవన్నీ చేసుకొచ్చి ఉంటారు ఖచ్చితంగా కేసీఆర్ చదువుకున్న ఉంటుందా ఒకటి ఎస్ బిఎల్ సంతోష్ ని కూడా బ్లాక్ మెయిల్ చేసిన అనేటటువంటి కోణం కూడా వినబడ్డది బిఎల్ సంతోష్ బ్లాక్ మెయిల్ చేసి కవితను మీరు అరెస్ట్ చేస్తే బిఎల్ సంతోష్ అరెస్ట్ చేస్తాము కవితను వదిలేస్తే బిఎల్ సంతోష్ ని మేము వదిలిపెడతామంటూ కూడా ఓ వైపు అమిత్ షా ని అట్లనే జేపీ నడ్డాను తరుణ్ చూక్ ను కేసీఆర్ చాలా క్లియర్ గా బ్లాక్ మెయిల్ చేసిన అనే కోణం కూడా వినబడ్డది అసలు ఈ నిజమేనా వాస్తవమేనా దీంట్లో ఎస్ ఎందుకంటే మొహినాబాద్ పామ చుట్టూ జరిగిన డ్రామా ఏంటి అంటే అప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టు రేపో ఎల్లుండో జరగొచ్చు అన్న అంచనాలు ఉన్న నేపథ్యంలో అప్పటికే ఢిల్లీ లిక్కర్ లిక్కర్ స్కామ్లో కవిత పీకలో కష్టాల్లో ఎదుర్కోబోతుందని ఒక అంచనా ఉన్నటువంటి సమయంలో కవితను తప్పించడం కోసం బీజేపీతో ఒక లాబింగ్ని బ్లాక్మెయిలింగ్ని నడుపుకోవడం కోసం మొయినాబాద్ ప్రమోద్ హైడ్రామా నడిచింది అనేటువంటిది అంటే ఆ రోజు బిఆర్ సంతోష్ మీద కేసు పెట్టి మీరు కవితను చేస్తే నేను బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేస్తా మీరు కవితను వదిలేస్తే నేను బిఆర్ సంతోషని వదిలేస్తా లేకపోతే నేను అరెస్ట్ చేస్తా మిమ్మల్ని ఇబ్బంది పెడతా మీ మీద కేసులు పెడతా మీ పార్టీని భద్రం చేస్తా అనేటువంటి ఒక బ్లాక్ కి కేసీఆర్ దిగాడనేటువంటిది వాస్తవానికి మనకంతున్న సమాచారం ప్రకారం మీకు గుర్తునే ఉండితే మోడీ స్టేజ్ మీద చెప్పాడు కేసీఆర్ లోపల మోడీతో మాట్లాడిన మాటని ఎందుకు మోడీ అంతగానో కేసీఆర్ మాట్లాడే మాట ఎందుకు చెప్పాడు అంటే వాస్తవంగా నా కొడుకుని సీఎం చేద్దామనుకుంటున్నాను నేను ఎన్డీఏలో చేద్దామనుకుంటున్నాను నా కొడుకుని మీరు ఆస్వాదించండి అంటే సహజంగా ఇలాంటి మాటలు అంటే లోపల జరిగేటువంటి ఆబ్దిరికార్డు మాట ఆంధ్రికార్డు ఎవరు చెప్పరు కానీ మోడీ ఎందుకు చెప్పాడంటే బీజేపీని అంతగా బ్లాక్ కేసీఆర్ చేశాడు కాబట్టి కేసీఆర్ వ్యవహార శైలి ఏంటో తెలంగాణ ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతోనే మోడీ స్టేజి స్టేజ్ మీద చెప్పాడు అనేటువంటిది అందుకని ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్డీఏలో చేరుతాను బీజేపీతో పొత్తు పెట్టుకుంటాను తెలంగాణలో కాంగ్రెస్ కంటే ఎక్కువ పార్లమెంట్ స్థానాలు గెలిపించడం కోసం బీజేపీకి నేను ఉపయోగపడతానని కేసీఆర్ ఆఫర్ బీజేపీకి ఇచ్చినప్పుడు కూడా కేసీఆర్ బీజేపీ ఎందుకు నమ్మలేదంటే ఇలాంటి బ్లాక్ మేరింగ్ వ్యవహారాలు గతంలో నడిపాడు కాబట్టి ఏ అనే ఈ వార్తలన్నీ వినపడుతున్నాయి క్లియర్గా ఏంటి అంటే కేసీఆర్ ఆ రోజు పామోద్ హైడ్రామా నడిపిందంతా కేవలం బ్లాక్ మేరింగ్ వ్యవహారాల కోసం తన బిడ్డను కవితను రక్షించుకోవడం కోసం దానికోసం కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలు కొని ఒక హైడ్రామా నడిపే ప్రయత్నం చేశాడు ఇదంతా పొలిటికల్ హైడ్రామా బిహైండ్ ఉన్న కారణాలన్నీ కవిత రక్షణ కోసం కేసీఆర్ తీసుకున్న చర్యలు అనేటువంటిది ఏర్పడుతుంది సో ఒక్కొక్కటిగా కేసీఆర్ విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి ఒకవేళ అరెస్ట్ అయితే సానుభూతి డ్రామా ప్లే చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా అంటే ఒక విషయం మేము క్లియర్గా చెప్పుకోవాలిందంటే గత శతాబ్ద కాలంగా కేసీఆర్కి చాలా సానుభూతి ఉంది ఆయన ముఖ్యమంత్రిగా వరుసగా రెండుసార్లు ప్రజలు అధికారం ఇచ్చారు ఆయన తెలంగాణ రథసారిగా చూశారు తెలంగాణ జాతిపితగా కేసీఆర్ని చూశారు కానీ ఇవాళ బయటకు వస్తున్న విషయాల ప్రకారం చూస్తే కేసీఆర్కి ఆ సానుభూతి ఉందా అంటే లేదు లేదని పరిస్థితి చెప్పుకోవాలి ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచాడు ముప్పై తొమ్మిది స్థానాలంటే కనీసం మూడు స్థానాలన్నా నాలుగు స్థానాలు పార్లమెంట్ స్థానాలన్నా గెలిచే పరిస్థితి ఉండాలి కానీ ఇవాళ సింగిల్ డిజిట్ కూడా రాని పరిస్థితి అంటే సింగిల్ స్థానం కూడా వస్తా రాదా అని అనుమానం ఉండే పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్కి సానుభూతి ఉన్నట్టా లేనట్టా కేసీఆర్ వైపు ప్రజలు ఉన్నట్టా లేనట్ట రేపు కేసీఆర్ అరెస్ట్ చేసి సానుభూతి వస్తా రాదా ఒకసారి చెక్ చేసుకుంటే ఇలా కవిత అరెస్ట్ అయింది కవిత గతంలో నిజామాబాద్ ఎంపీ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా నిజామాబాద్లో నిలబడింది కథ ఓడిపోయింది మరి నిజామాబాద్లో కవితకి సానుభూతి ఉన్నట్టా లేనట్టా కవిత అక్కడ బీఆర్ఎస్ గెలిస్తే కవిత సానుభూతి ఉన్నట్టు బీఆర్ఎస్ ఓడిపోతే కవితకి సానుభూతి లేనట్టు కానీ అక్కడ మనకు అంత సమాచారం ఫైటింగ్ కాంగ్రెస్కి బీజేపీకి మధ్య ఉంది తప్ప బీఆర్ఎస్ మూడో ప్లేస్లో ఉంది నిజామాబాద్లో అంటే కవిత అరెస్ట్ మీద జనరల్ సింపతి లేనట్టే కదా కామారెడ్డిలో స్వయంగా కేసీఆర్ ఓడిపోయాడు సహజంగా సహజంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఎన్నికల్లో పోటీ చేయడం అనేది అంత చిన్న విషయం కాదు అందులో తెలంగాణలో చాలా పెద్ద లీడర్గా కేసీఆర్ తనకు తను చెప్పుకుంటూ ఉంటాడు అంత పెద్ద లీడర్ కామారెడ్డి ఓడిపోయాడు కామారెడ్డిలో ఓడిపోయాడు తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ పట్టి ఉన్న భావన ఏంటి ప్రజెంట్ ఇది అర్థం చేసుకుంటే రేపు కేసీఆర్ అరెస్ట్ అయితే ఒకవేళ ఒకవేళ కేసీఆర్ కనుక అరెస్ట్ చేసేటటువంటి అవకాశమే ఉంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి విషయంలో అరెస్ట్ చేయవచ్చా లేకపోతే ఫోన్ కి సంబంధించిన వ్యవహారంలో అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా అంటే ఈ రెండే అని ఎందుకు అనుకోవాలి విద్యుత్ స్కామ్ అని ఎందుకు అనుకోకూడదు స్కామ్ అని ఎందుకు కనుక్కకూడదు ఆ విషయాలు కూడా జ్యుడిషియర్ అని కూడా చాలా స్పీడ్గా ఐదు స్పీడ్ మీద వెళ్ళిపోతా ఉంది మేడిగడ్డి ప్రాజెక్ట్ విషయంలో కేసీఆర్ తీసుకున్న ముడుపులకు సంబంధించి చాలా వ్యవహారాలు బయటకు వస్తూ ఉన్నాయ్ సమాచారం అంటే ఒకటి ఏంటంటే కట్గా కేసీఆర్ అరెస్టు జరగవచ్చు అనేటువంటిది ఒకటి సహజంగా ఏ కేసులో ముందు అరెస్ట్ అయినా తర్వాత ఇంకో కేసు పెట్టి ఒక కేసులో పేరు వచ్చినా రెండో కేసులో అరెస్ట్ జైల్లో ఉండాల్సిన పరిస్థితుల్లో కేసీఆర్ కాక ఎందుకంటే మీకు ఉదాహరణ చెప్తా ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయింది స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద మొట్టమొదటి అరెస్ట్ అయింది కానీ తర్వాత ఆయన మీద ఉన్నట్టుండి ఆరు కేసులు ఒకసారిగా పెట్టబడ్డాయి తర్వాత ఒక కేసులో బేరెచ్చినా ఇంకో కేసులో బేరు తెచ్చుకోవాలని పరిస్థితి పడ్డాడు ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణలో కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత చూడండి ఫస్ట్ అరెస్ట్ అయింది సీబీఐ అరెస్ట్ చేసింది తర్వాత ఈడీ వెంటనే కేసు నమోదు చేసింది దాంట్లో అరెస్ట్ చూపించుకునే ప్రయత్నం చేసింది ఇప్పుడు రెండు కేసులో కూడా బేరు తెచ్చుకోవాలని పరిస్థితి కవితకు పడింది సో ఒక కేసులో అరెస్ట్ అయిన సరే రెండో కేసులో తప్పనిసరిగా జైల్లో ఉండాల్సిన పరిస్థితిలో కేసీఆర్ పడొచ్చు రేపు ఎస్ ఒక జూన్ ఇరవై ఏ డెడ్ లైన్ అనేటటువంటి చర్చ వినబడుతోంది నిజంగానే డెడ్ లైన్ ఏమైనా ఉందా కేసీఆర్కి లేకపోతే ఎప్పుడైనా ఏ టైంలో ఏటటువంటి అవకాశం ఉండొచ్చు నేను అనుకోవటం నా హోప్నెస్ ప్రకారం డెడ్ లైన్లో ముహూర్తాలు ఏమి ఉండవు వీలైన తొందరలోనే కేసీఆర్ అరెస్ట్ జరగవచ్చు అని నేనైతే భావిస్తున్నాను ఎందుకంటే ప్రత్యేకించి మీరు అన్నట్టు మిగతా అనేక కేసులు ఉన్నప్పుడు కూడా ముందుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అంటే ఉంది కాబట్టి కాబట్టి వర్కౌట్ చేస్తున్నారు దర్యాప్తు కూడా చాలా వేగంగా పోతుంది కాబట్టి ముందుగా ఫోన్ ట్యాపింగ్ అంటే బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర పెద్దలు కూడా కేసీఆర్ పైన గుస్సా అయితే ఉన్నారు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఎందుకంటే కిషన్ రెడ్డి ఫోన్ ట్యాప్ అయింది బండి సంజయ్ ఫోన్ ట్యాప్ అయింది ధర్మపురి అరవింద్ ఫోన్ ట్యాప్ అయింది ఈటల రాజేందర్ ఫోన్ ట్యాప్ అయింది ఇట్లా రాజాసింగ్ ఫోన్ కూడా ట్యాప్ చేసే ప్రయత్నం చేయడం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతల ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ చర్చ వినబడ్డది అంటే ఎట్లా దుబాకకి సంబంధించిన ఎన్నికలలో కానివ్వండి లేకపోతే హుజరాబాద్కి సంబంధించిన ఎన్నికలలో కూడా ఈటల రాజేందర్ ఫోన్ ట్యాపింగ్ చేపించారనే చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి అంటే ఏ విధంగా ఏ కోణాలలో జరగవచ్చు నిజంగానే జరిగితే మా బీజేపీ వాళ్ళని ఇబ్బంది పెట్టిరు కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ పైన యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఒక కీలకమైన చర్చ వినబడుతుంది కేంద్ర పెద్దలు కూడా కేసీఆర్ పైన గుస్సాయితున్నట్టుగా చర్చ వినబడుతుంది నిజమేనా ఎస్ గతంలో కేసీఆర్ పార్టీ ఉదాసీనంగా ఉదాసీనంగా ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ఎందుకంటే కేసీఆర్ కనుక పొలిటికల్ ఎక్కిల్ అవుతే ఆ ప్లేస్లో కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ రావడం కంటే కేసీఆర్ ఉంటమే మంచిదని చెప్పేసి కేసీఆర్తో ఉదాసీనంగా ఉండి అనేక ఆరోపణలు చేసినప్పటికీ ఒక్క కేసు కూడా పెట్టి ఒక్క ఎంక్వైరీ కూడా వేయని బీజేపీ వాళ్ళు ఇవాళ కేసీఆర్ పార్టీ చాలా గుస్సాగా ఉన్నారు కారణం ఏంటి అంటే రెండు మూడు విషయాలు ఒకటే పొలిటికల్గా బీఆర్ఎస్ తెలంగాణలో లేకుండా పోతే ఆ స్పేస్ని బీజేపీ ఆక్రమించుకోవచ్చు బీఆర్ఎస్ వెనకాల ఉన్నటువంటి అర్బన్ ఓట్ బ్యాంకు బీసీ ఓట్ బ్యాంకు అది ఆటోమేటిక్గా యాంటీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కాబట్టి అది బీజేపీ వెనక్కి వస్తుంది రెండవది కేసీఆర్ అనేవాడు గతంలో అనేక ఆడిన డ్రామాలు బీజేపీని తిట్టిన తిట్లు బీజేపీ నాయకుల మీద పెట్టిన కేసులు బీజేపీని ఓడించడం కోసం చేసిన చేస్తులు రెండోది మీరు ఇందాకనే మనం చెప్పుకున్నట్టు బీజేపీ ప్రధాన కార్యదర్శిగా బీజేపీలో అగ్ర నేతగా ఉన్న బిఆర్ సంతోష్ మీద కేసు పెట్టి బిఆర్ సంతోష్ బ్లాక్మెయిలింగ్ దిగిన వ్యవహారం ఇది పక్కన పెడితే కూడా బండి సంజయ్ బీజేపీ చీఫ్గా స్టేట్ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన ఫోన్ ట్యాప్ చేశాడు కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేశాడు అనేటువంటి అనుమానం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బీజేపీకి చాలా కోపం తెప్పించే విషయాలు ఖచ్చితంగా కేసీఆర్ పట్ల బీజేపీ కానీ కేంద్రం కానీ ఏమాత్రం ఉదాసీనంగా ఉండే అవకాశం లేదు సహజంగా ఏందంటే కాంగ్రెస్ ప్రభుత్వం కోపం పడితే బీజేపీ రక్షిస్తుంది సహజంగా కానీ ఇక్కడ కేసీఆర్ విషయం ఏంటంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత కోపంగా ఉందో కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా అంతే కోపంగా ఉంది ఏ మాత్రం కోపంలో వీళ్ళెక్కువ వాళ్ళు తక్కువ అని చెప్పడానికి లేదు ఇద్దరు ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ రెండు ఆగ్రంగా ఉన్నది కేసీఆర్నే అందుకనే ఇటు ఇండియా కూటంలోనూ కేసీఆర్ని నేర్చుకోలేదు అటు ఎన్డీఏ కూటమిలో చేరతనన్నా కేసీఆర్ని చేర్చుకోలేదు అంటే కేసీఆర్ పట్ల వాళ్ళకున్న వైఖరిని అర్థం చేసుకోండి దీనికి కారణం ఏంటంటే కేసీఆర్ తవ్వుకున్నటువంటి తవ్వకాలే కారణం కేసీఆర్ తో స్వయంకృత అపరాధారే కారణం ఎస్ రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు మొత్తానికి మీరు సీబీఐ ఎంక్వైరీకి రెడీ ఉంటారా ఎందుకంటే అన్నిటికీ సీబీఐ సీబీఐ అంటా ఉన్నారు కదా ఫోన్ ట్యాపింగ్లో మీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీకి మీరు రెడీ ఉన్నారా మీరు సవాల్ విసిరండి అంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి రెడీ ఉన్నారా సిబిఐకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారా సిబిఐ ఎంక్వైరీకి ఎలా రెడీగా ఉంటారు ఇప్పటికే టెలిగ్రాఫ్ చట్టం పెడితే కేసీఆర్ పరిస్థితి వాళ్ళ వాళ్ళు ఉంటే మరి సీబీఐ ఎంక్వైరీ అంటారు మీరు సీబీఐ అని పేరుని పెడితేనే కేసీఆర్కు ఇప్పుడు కాదు తన అధికారంలో ఉన్నప్పటికి కూడా సిబిఐ పేరు పెడితే సిబిఐ పేరు వినగానే వెన్నులో ఉనుగుబుట్టే పరిస్థితి ఎందుకంటే ఏ దేని మీద ఇప్పుడు ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ లో సిబిఐ ఈడీ ఎంక్వైరీ నడుస్తూ ఉన్నాయి కవిత అరస్తు జరగవచ్చు అని అంచనా కేసీఆర్కి ఎప్పటి నుంచే ఉంది తన కుటుంబంలో తన కూతురు పార్టీ మాజీ ఎంపీ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న కవిత అరెస్ట్ అవుతారన్న భయం ఒకవైపు తన కూతురు అరెస్ట్ అవుతారన్న భయం ఒకవైపు తర్వాత తన మీదగా కాకతీ మన అనేక కేసులు ఉన్నాయి కాబట్టి వాటి మీద విద్యుత్ స్కామ్ మీద వేస్తారు తర్వాత కాళేశ్వరం మీద వేస్తారో వీటి మీద వేస్తే నా బాగోదాలు ఎక్కడ బయటకు వస్తే ఎక్కడ అరెస్ట్ జరిగిపోతుందో ముఖ్యమంత్రిగా ఉంటే అరెస్ట్ కావాల్సిన పరిస్థితి వస్తుందేమో అనేటువంటి భయం ఇంకోవైపు ఎందుకంటే తను బలంగా కోరుకున్నది ఏంటంటే తన కొడుకు సీఎంగా ఉండేంత వరకు నేను పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండాలి అంటది ఇప్పుడు గెలిస్తే కొడుకును సీఎం చేసేవాడు కానీ కొడుకును సీఎం చేయకుండానే పార్టీ పదవి పోయింది ముఖ్యమంత్రి పార్టీ కూడా పోయే పరిస్థితి ఉంది ఇప్పుడు అదే భయంలో కేసీఆర్ మళ్ళీ సీబీఐ ఎంక్వైరీ ఎందుకు కోరుకుంటాడు చెప్పండి కాబట్టి బీజేపీ నేషనల్ అధికారులు ఉంది రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం ఉంది కాంగ్రెస్ మీద బీజేపీ సహజంగానే కోపంగా కక్షగా ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి చేసే చాలా పనుల మీద సిబిఐ ఎంక్వైరీ అడుగుతారు కానీ వాళ్ళు కాళ్ళు చేసుకున్న పనుల మీద సీబీఐ ఎంక్వైరీ ఖచ్చితంగా అడిగే పరిస్థితి లేదు పైగా సిబిఐ పేరు ఉచ్చరించారంటేనే చాలా భయంలో కేసీఆర్ ఉన్నారు యా సో థ్యాంక్ యూ సో మచ్ అన్న సో ఇది అన్న చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశము మొత్తానికి కేసీఆర్ అరెస్ట్ కు రంగం సిద్ధం చేసేటటువంటి కార్యక్రమం కనబడుతున్నటువంటి పరిస్థితి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే అత్యంత కీలకమైనటువంటి ప్రధాన లక్ష్యంగా ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి స్పెషల్ టీం కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో ఇటు డీసీపీలు కానివ్వండి ఎస్పీలు కానివ్వండి సిఐలు కానివ్వండి ఎస్ఐలు కానివ్వండి అనేకమైనటువంటి కోణాలలో దాదాపు కీలకమైనటువంటి విలమ సామాజిక వర్గానికి చెందినటువంటి రావులు మాత్రం కేసీఆర్కు అత్యంత సన్నిహితులు ప్రణీత్ రావుకు చుట్టపోలు అట్నే రాధాకృష్ణరావుకు చుట్టపోలు అట్లే ఓ వైపు ఎవరు ప్రభాకర్ రావుకు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఒక టీం లెక్క ఫామ్ అయ్యి ము ముప్పై మూడు జిల్లాలలో పాగా వేశారు అందరు ఫోన్లు కూడా ట్యాప్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు పర్సనల్ వ్యవహారాలలో కూడా ఫోన్లు ట్యాపింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేశారట ఇంకా దారుణమైన విషయం ఏంటంటే కొంతమంది పోలీస్ అధికారులు అంటే కేసీఆర్ కోసం పనిచేసేటటువంటి వ్యక్తులు కేసీఆర్ కు తొత్తుల్లాగా వ్యవహరించినటువంటి కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళ సతీమణిల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేశారట వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసేటటువంటి నీచమైన సంస్కృతికి దిగజారనేటటువంటి కోణాలు కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి మొత్తానికి కేసీఆర్ కీలక పాత్ర ఉంది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేటటువంటి చర్చ మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి